పైకి చూపించడానికి. మార్కెట్ రేటు కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయల్లో ఉంది ఒక ఎకరం.
టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య అమరావతిలో మాట్లాడుతూ, వైసీపీ అధినేత జగన్ పేదల వైద్యాన్ని దూరం చేసి ఇప్పుడు ప్రభుత్వంపై నిందలు మోపే ప్రయత్నం చేస్తున్నారని తీవ్ర విమర్శలు చేశారు. ఐదేళ్ల పాలనలో వైద్యం, ప్రజారోగ్య రంగాన్ని అత్యంత దయనీయ స్థితికి నెట్టిన ప్రభుత్వం ఇప్పుడు బురద జల్లడం తప్ప మరేమీ చేయలేదన్నారు. ఆరోగ్యశ్రీ కింద కీలక సేవలను తగ్గించడం, ప్రభుత్వ ఆసుపత్రుల్లో సిబ్బంది కొరత పెరగడం వల్ల పేదలు ప్రైవేట్ ఆసుపత్రుల చుట్టూ తిరగాల్సి వచ్చిందని వర్ల రామయ్య తెలిపారు.
తీసుకోవటమే ఆ జడ్జి గారు చేసిన తప్పు. మ్యాజిస్ట్రేట్ అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఏమిటిది? పైగా అంటారండి ఆయన, మీరు కూడా ఆశ్చర్యపోతారు, పరకామణి కేసు ఏముంది అంటాడు. కేసు లేదా? నీ దుంపల దగ్గర ఏమయ్యా చదువుకున్నావా చదువుకున్నావా జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు అసలు ఏ కాలేజీ ఇప్పటికే చెప్పట్లేదు ఆయన. చెప్పమనని ధైర్యం ఉంటే ఆయన ఏ కాలేజీలో చదివాడు, డిగ్రీ ఎక్కడ చదివాడు, ఇంటర్ ఎక్కడ చదివాడు, టెన్త్ ఎక్కడ చదివాడు చెప్పమనండి. పరకామణి కేసు లేదా? పరకామణి కేసు లేకపోతేనే ఆనరబుల్ హైకోర్టు ఆర్డర్ చేసిందా సిఐడి చీఫ్ని దర్యాప్తు చేయమని? ఎంత అవగాహన మీకు ఎవరు రాసిస్తారు సార్ ఈ ప్రెస్ నోట్లన్నీ?